కంగుతిన్న కాంతారావు ఈ కామెడీ కథను రచించినది కొత్తపల్లి రవికుమార్ గారు. ఆ రోజు పిల్లలకు సెలవు కావడంతో అసిరయ్య తన పిల్లలను తీసుకుని స్కూటర్ మీద సినిమాకు బయలుదేరాడు. బండి మీద తను కాకుండా ఏడుగురు పిల్లల్ని ఎక్కించుకొని పుష్పక విమానంలా తోలుకుపోతున్నాడు అసిరయ్య. దూరం నుంచి స్కూటర్ మీద వస్తున్న అసిరయ్యని చూశాడు కానిస్టేబుల్ కాంతారావు. ఈరోజు సెలవు రోజైనా నాకు పంట పండిందనుకున్నాడు. భయపెట్టి ఎంతో కొంత గుంజుదామని మనసులో అనుకుని విజిల్ వేసి మరీ ఆపాడు కానిస్టేబుల్ కాంతారావు. సారు, ఎందుకు ఆపారు సారు? సినిమాకు ఆలస్యమైపోతున్నది, మమ్మల్ని నొగ్గేయండి అన్నాడు అసిరయ్య. ఏరా, ఇదేమైనా పుష్పక విమానం అనుకున్నావా? ఊళ్ళో జనాలందరినీ పోగేసుకొని రోడ్డెక్కేశావు అని అడిగాడు కాంతారావు. ఊళ్ళో జనాలందరినీ పోగేయడానికి నానేమైనా ఎలక్షన్లో పోటీ చేసే లీడర్ అనుకుంటున్నారండి? వీళ్ళందరూ నా పిల్లలే అన్నాడు అసిరయ్య. ఇంతమంది అసిరయ్యకు పిల్లలని తెలిసి ఒకంత ఆశ్చర్యానికి గురైన కాంతారావు, ఒరేయ్, దేశ జనాభా రోజు రోజుకు పెరిగిపోతూ నిలబడడానికి కూడా చోటు లేకుండా పోతుంటే నువ్వేంట్రా సంవత్సరానికి ఒకరిని దింపేస్తున్నావు? నీకెవ్వరు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకోమని చెప్పలేదా అని అడిగాడు. ఎందుకు చెప్పనేదయ్యగారు, ఒక్కసారైతే కత్తులు కటారులు అంటుకొని నర్సమ్మతో పాటు వచ్చేవారు మా డాక్టర్ బాబు. కానీ వాళ్ళని మా అమ్మ ఆపేసినాది. మా అమ్మకి ఎన్ని పురుళ్ళు వచ్చినా పురిటిలోనే పసిగుడ్డులు పోయేవారంట. శివరాఖరికి నేను బతికి బట్ట కట్టానంట బాబు. అప్పుడు మాయమ్మ ఆ పోలేరమ్మ తల్లికి మొక్కుకున్నదంట, మా ఓడికి ఎంతమంది పిల్లలు పుడితే అంతవరకు సుత్తము, అందరూ నీ ప్రసాదమేనని. అందుకే బాబు నేను కానీ మా ఇంటిది కానీ ఆపరేషన్ చేయించుకోనిది అని చావు కబురు చల్లగా చెప్పాడు అసిరయ్య. ఇదంతా విని, మీ అమ్మకైతే చాదస్తం, మరి నీ బుద్ధేమైందిరా? యువరాజ్ సింగ్ గురి తప్పకుండా ప్రతి బాలు సిక్స్ కొట్టినట్టు ప్రతి ఏడాది క్రమం తప్పకుండా దింపేస్తున్నావు. ఏం ఓపికరా నీది? నీకు సహకరిస్తున్న మీ ఆవిడకి శతకోటి వందనాలురా అని చేతులెత్తి నమస్కరించాడు కాంతారావు. అదంతా మీ అభిమానం బాబుగారు అని సిగ్గుపడుతున్న అసిరయ్య కేసి చూసేటప్పటికీ తన మీద తనకి చిరాకు వచ్చింది కాంతారావుకి. ఒరేయ్, నువ్వు కాయించిన కాయలు ఇయ్యేనా ఇంకున్నాయా అని అడిగాడు కాంతారావు. ఇది ఫస్ట్ ట్రిప్ అండి, రెండో ట్రిప్పులో మా ఇంటిది మా బుడ్డాళ్ళు నలుగురు వెళ్ళాలా అని సమాధానం ఇచ్చాడు అసిరయ్య. అంటే ఆల్రెడీ క్రికెట్ టీం దింపేశావన్నమాట. నిన్ను ఇలా వదిలేస్తే మొత్తం IPL టీంలను తయారు చేసేలా ఉన్నావు కదరా.
అది సరే కానీ నీ పెళ్ళై ఎన్నాళ్ళైంది అని అడిగాడు కాంతారావు. 6 ఏళ్ళయింది బాబా అన్నాడు అసిరయ్య. 6 ఏళ్లలో 11 మందిని ఎలా దింపావురా నీ బండవాడా అన్నాడు కాంతారావు. మొదటి కాన్పులో ఇదిగో పెద్దదండి, రెండో కాన్పులో వీళ్ళు ముగ్గురండి, మూడో కాన్పులో ఈడండి, నాలుగో కాన్పులో ఐదో కాన్పులో సేరో ముగ్గురండి అని చెప్పాడు అసిరయ్య. ఓరి నీ స్టామినా రో, కుక్క పిల్లలు అన్నట్టు దఫా దఫాకి ముగ్గురు నలుగురు ఏంటిరా అని మరలా దండం పెట్టాడు కాంతారావు. ఏటి సారు అట్టా తిట్టెట్టమాకండి అని మరలా సిగ్గుపడ్డాడు అసిరయ్య. అది సరే గాని నేను ఒక్క పిల్లాడిని పెంచడానికే ఆపసోపాలు పడుతున్నాను, ఇంతమందిని ఎలా పెంచుతున్నావురా? పొద్దున్న లేచింది మొదలు అందరూ పనిలోకి వెళ్ళిపోతారా ఏంటి అని అనుమానంగా అడిగాడు కాంతారావు. నేను మా ఇంటిది మా అమ్మే పనిలోకి వెళ్తామండి, వీళ్ళు బడికి పోతారండి, వీళ్ళని బాగా చదివించి గొప్పోళ్ళను చెయ్యాలండి అని అన్నాడు అసిరయ్య. అబ్బో గొప్పోళ్ళనే, గొప్పోళ్ళంటే ఎంత గొప్పోళ్ళు చేస్తావురా అని ఎటకారంగా అడిగాడు కాంతారావు. వాళ్ళు బాగా చదువుకుంటే డాక్టరు ఇంజనీర్లు చేస్తానండి అని అన్నాడు అసిరయ్య. ఏంటి డాక్టరు ఇంజనీర్లే బాగుందిరా, మరి సరిగ్గా చదువుకోకపోతే ఏం చేస్తావురా అని మరలా చాలా వెటకారంగా అడిగాడు కాంతారావు. సరిగ్గా చదువుకోకపోతే ఏం చేస్తానండి, మీనాగా కానిస్టేబుల్ చేస్తానండి అన్నాడు తడుముకోకుండా అసిరయ్య. ఆ సమాధానానికి కాంతారావు కళ్ళు బైర్లు గమ్మాయి. ఒక్కసారిగా నెత్తి మీద గట్టిగా కొట్టినట్టయింది. తేరుకోవడానికి 5 నిమిషాలు పట్టింది కాంతారావుకి. తేరుకున్నాక కళ్ళు నలిపి చూశాడు. దూరంగా రయ్యమని స్కూటర్ మీద వెళ్ళిపోతున్నాడు అసిరయ్య. ఇంతటితో ఈ కథ సమాప్తం.